Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు గోవాడ శేషమ్మ యోగిని గారు. హాలాహలం పుట్టిన చోటనే అమృతం కూడా పుడుతుంది. చీకటి కడుపులోనే చిరు వెలుగు పుట్టినట్లు బాధామయ జీవితంలోనే బోధానందం పండించుకున్న పుణ్య చరితల్లో గోవాడ శేషమ్మ గారు ఒకరు. వీరు గుంటూరు జిల్లా అమృతలూరు మండలంలో గోవాడ అనే గ్రామం ఉన్నది. అక్కడ 19వ శతాబ్దం పూర్వార్ధంలో గడ్డిపాటి నాయుడమ్మ, మాచమ్మలు అనే దంపతులు ఉండేవాళ్ళు. వీళ్ళకి మొత్తం ఆరుగురు సంతానం. వీరిలో శేషమ్మ గారు ఒకరు. శేషమ్మ గారు పరాభవ సంవత్సరం శ్రావణ శుద్ధ షష్ఠి శుక్రవారం జూలై 27, 1906న జన్మించారు. వీరి భర్త ఆలపాటి వెంకయ్య గారు. చిన్నతనంలోనే పెళ్లి చేసేశారు. కానీ తానొకటి తెలిస్తే దైవం ఒకటి తలచినట్లు యుక్త వయసు దాకా పుట్టినిల్లు మెట్టినిల్లు తిరుగుతూ ఉండిన శేషమ్మ గారికి ఈడేరిన తర్వాత భర్తతో జోడు సరిగా కుదరలేదు. వెంకయ్య మనసు అన్యాక్రాంతమైనది. శేషమ్మకు బ్రహ్మచర్యం దక్కింది. 10 ఏండ్లు నరకయాతన అనుభవించిన శేషమ్మ మనస్సు భగవంతుని వైపు మరలింది. భగవంతుని పాదార్చనకు నోచుకున్నది. శేషమ్మ ముందుగా ఒంటరిగా భగవంతుణ్ణి భజిస్తూ అటు తర్వాత పెద్ద తరం వారు చేసే భజన గోష్ఠులకు వెళ్ళేది. పెరటిలో తులసి మొక్క నాటి తులసిమాతను తల్లిగా ఆరాధించేది. బ్రహ్మచర్యం ప్రారంభంలోనే ఆలపాటి సీతమ్మ గారి నియమనిష్టల మూలంగా శేషమ్మకు ప్రాతకాలం చన్నీటి స్నానం, దైవధ్యానం అన్నీ కూడా అలవడ్డాయన్నమాట. ఇలా శేషమ్మ గారు జీవితం గడుపుతూ ఉండగా వారి యొక్క గ్రామ పెద్ద అయినటువంటి రామమ్మ గారు, భూషణం గారు ఈమెను చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఈమె మంచి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నది, ఈమెకు మంత్రోపదేశం చేస్తే ఇంకా చక్కగా సాధన చేసుకుంటుంది ఉంటుంది అని చెప్పి అనుకొని వీరిద్దరూ కూడా రత్నయోగి అనే ఒక గురువు దగ్గరికి తీసుకెళ్ళి ఆమెకి మంత్రోపదేశం చేయిస్తారు. అప్పటి నుండి శేషమ్మ గారు నియమ నిష్ఠలతో ఆ మంత్రాన్ని జపిస్తూ ఉన్నారంట. ఇట్లా సాధన చేస్తూ ఉండగా ఇప్పటి నుండి చిన్న వయసులో 8 ఏళ్ళ అప్పుడు 11వ ఏడుకి భర్తతో వివాహమయ్యి 11 ఒక సంవత్సరం ఉన్న తర్వాత విడిపోయారు. అప్పటి నుండి తనకి 27 ఏళ్ల వయసు వచ్చేదాకా ఆ మంత్రాన్ని తీవ్రంగా జపం చేస్తూ ధ్యానం చేస్తూ 27వ ఏట ఆత్మ జిజ్ఞాస ప్రారంభమైనది. మానవ జన్మ సార్థక్యం ఏమిటి అని చెప్పేసి వెతుకులాట యోగాభ్యాసానికి దారితీసింది. ఇంతకాలం ఉన్న వేదాంత వాక్యాలు స్వయంగా చదవవలెను అనే వాంఛ వేదాంత శాస్త్రాలను అవగతం చేసుకోవాలి అనే కోరిక వచ్చింది.
ఆమె అప్పుడు సీతారామాంజనేయ గ్రంథాలు, అందులోని రాజయోగం అన్నీ కూడా అవగతం చేసుకున్నది. రత్నయోగి గారి మార్గదర్శనంలో ప్రాణాయామ, ప్రత్యాహార ధ్యాన ధారణలు, పంచీకరణము అన్నీ కూడా శేషమ్మ గారికి అలవడ్డాయి. శేషమ్మ వంటి వారు మరికొందరు ఆమె జత కూడారు. సుమారు 28 ఏళ్ల దాకా గృహకృత్యాలు చేస్తూ ఆధ్యాత్మిక సాధన సాగించిన శేషమ్మ గారు ఇప్పటి నుండి పూర్తిగా మంత్రానుష్ఠానం, జపతపాలు, అందుకు కావలసిన ఆశ్రమ జీవితానికి నియమాలకు అంకితమైపోయింది. కార్తీక స్నానాలు, మాఘ స్నానాలు, ఏకాదశి వ్రతాలు, శనివారం వ్రత పూజలు ఇవన్నీ కూడా చేస్తూ తోటివారికి ఆదర్శప్రాయంగా అయిపోయింది. ఇంట్లో ఉంటూ ఈ నియమనిష్టలు, ఆచారాలు పాటించడం చాలా కష్టంగా అనిపించి శేషమ్మ గారు భగవంతుడు ఆమెను ఒక్కొక్క మెట్టు పైకి తీసుకువెళ్తున్నాడు అని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ. ఇంకా ఆమె సాధనకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని అనుకొని తన యొక్క ఈ కోరికను అందరికీ బయటికి చెప్తుంది. ఇక వీరికి తోడుగా కొంతమంది భక్తులు కూడా ఉన్నారు కదా, వారందరూ ఈ గ్రామంలోని వారందరూ కూడా అందరూ ఆమె కోరికని తీర్చారు. ఇంటికి సమీపంలోనే ఒక పాకని నిర్మించారు. శేషమ్మ గారు ఎప్పుడూ ఆ పాకలో ఉంటూ తన యందు భక్తిగల ఎవరైతే వారి యందు భక్తిగల ఉంటారో ఆ తోటి స్త్రీలందరికీ కూడా మార్గదర్శనం చేస్తూ తన యొక్క సాధన కొనసాగిస్తూ ఉంది. ఇలా ఉండగా శేషమ్మ గారికి ఒకరోజు ఆత్మవిచారం చేస్తూ ఉండగా జీవుడు చేసే సాధన పరిమితమా, అంటే ఇది నా ఒక్కదానికి పరిమితమా అని చెప్పేసి ఆమెకి ఒక సందేహం వచ్చి, అలా కాదు, అలా అయితే గినక పరోపకారార్థమిదం శరీరం అనే మాట ఎందుకు పుట్టింది అని అనుకొని నాతో పాటు ఇతరులు కూడా ఆత్మ ఉద్ధరణకై కృషి చేయాలి అని చెప్పేసి ఆమెకి పట్టుదల కలిగి శేషమ్మ గారు తనని ఎవరైతే అభిమానిస్తూ ఉంటారో ఆ యొక్క తోటి స్త్రీలందరినీ, పురుషులకు అని కూడా తమ నియమ నిష్టలన్నీ కూడా, భక్తి వేదాంతాలన్నీ కూడా అలవాటు చేయడానికి కృషి చేసింది. అంటే తనతో పాటు తన చుట్టుపక్కల ఉన్న వారందరినీ కూడా ఆధ్యాత్మిక మార్గం వైపు ప్రయాణం చేయించింది. వారితో ఏకాహ సప్తాహ భజన గోష్ఠులు, సద్గ్రంథ పారాయణలు, నవరాత్రి ఉత్సవాలు అన్నీ కూడా చేయిస్తూ ఈ విధంగా 15 సంవత్సరాలు ఆశ్రమంలో ఉన్నారు. ఆశ్రమానికి వచ్చిపోయేవారి సందడి మూలంగా ఆమెకు ఇంకా ఏకాగ్రత లోపించి తపోభంగం జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి ఆమె అనుకొని ఇంకొంచెం ఆశ్రమానికి ఇంకొంచెం దూరంలో ఆమె మళ్ళీ తండ్రి గారి పొలం బావి వద్ద ఊరి బయట ఒక పాకలో నివాసం ఏర్పరచుకున్నారు. ఒక పూట గిద్దెడు అటుకులు తింటూ ఫిబ్రవరి 11, 1941 నుండి 6 సంవత్సరాలు మౌనవ్రతాన్ని అవలంబించి కఠోర సాధన చేసింది. అక్టోబర్ 30, 1941 రాత్రి 8 గంటలకు అమ్మకి నిశ్చల సమాధిలో ఉన్నప్పుడు ఆత్మ సాక్షాత్కారం జరిగింది. ఆ తరువాత అమ్మ ముఖాన బొట్టు పెట్టుకోవడం, చేతులుకి గాజులు, అంచు చీరలు ఇవన్నీ కూడా విసర్జించేశారంట. జనవరి 3, 1943 నాడు ప్రాతకాల స్నానం చేసి బట్ట కట్టుకుంటూ ఉండగా ఆ బట్ట నుండి దివ్య పరిమళాలు వెదజల్లేవంట. ఆ వాసనలు ఆమె సన్నిహితులకు కూడా అందరికీ కూడా అనుభవం అయ్యేవి. 6 సంవత్సరాల తర్వాత అమ్మ మౌనవ్రతం చేస్తూ ఉంటారుగా, ఆ మౌనవ్రతాన్ని శాంతింపచేయాలి, ఇంకా మౌనాన్ని వీడాలని చెప్పి అమ్మ నిశ్చయించుకుంటారు. ఇంకా తనను అభిమానించే వారందరూ కూడా అమ్మ దగ్గరికి వెళ్ళి కొంత ధనం ప్రోగు చేసి అప్పుడు అక్కట్లో ఉన్నటువంటి సుప్రసిద్ధ యోగులైనటువంటి ఆంధ్రదేశంలో సన్యాస ఆశ్రమానికి గొప్ప ప్రచార ప్రభావాలు కూర్చిన వారు ఏర్పేడు ఆశ్రమ అధిపతులు శ్రీ మలయాళ స్వామి వారు ఉన్నారంట. వారిని ఇక్కడికి ఆ ఊరు తీసుకొని వచ్చి, ఎక్కడికి, గోవాడకి రప్పించి ఆయన బాగా ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. గోవాడకు తీసుకొచ్చి గోవాడలో 5 రోజులు ఆయన్ని ఉంచి వారు శాంతి హోమం చేసి శేషమ్మ గారితో మౌనవ్రతం విడిపించారు. మలయాళ స్వామి వారు ఆ 5 దినాలలో భక్తులందరికీ కూడా జ్ఞాన మార్గం గురించి బోధించారు. చుట్టుపక్కల గ్రామాల వారందరూ కూడా వచ్చి వారి యొక్క ఉపదేశాలు విని తరించారు. ఆ తర్వాత శేషమ్మ గారికి గ్రామానికి మరికొంత దూరంగా ఉండవాలి అని అనిపించి గోవాడకు మైలు దూరాన గల శివాలయం పరిసరాలకు అమ్మ వచ్చారు. కొంతకాలం ఆమె తపస్సు అక్కడ బాగానే సాగింది. కానీ ఆ తర్వాత రాజకీయాలకి వాటికి ఇబ్బంది కలిగించేశారు ఆ స్థలంలో అమ్మ సాధన చేసుకోవడానికి. అందువల్ల అనతి కాలంలోనే శేషమ్మ గారు మరొక చోట బంజరు భూమిలో అభిమానుల ఆదరణతో ఓంకారాశ్రమం నిర్మించుకున్నది. ఈ ఆశ్రమం కానీ ఇవన్నీ ఇప్పుడు ఏమీ లేవండి. అమ్మ యొక్క సాధన మనం ఇవన్నీ తెలుసుకుందాం. ఆత్మానుసంధానంలో పరిపక్వమైన సాధన సిద్ధి లభించిన తర్వాత అమ్మగారికి ఒకనాడు రత్నయోగి గురుదేవుల సన్నిధికి పోతే ఆయన అన్నారంట, నీవు ఇప్పటి నుండి గురుస్థానం వహించి నేను బోధించిన మంత్రం యోగం ఇతరులకు బోధించవలెను అని చెప్పేసి ఆదేశించారు. మొట్టమొదట మనకి అమ్మకి మంత్రోపదేశం చేసిన రత్నయోగి గారు. శేషమ్మ గారు సవినయంగా, స్వామి నాకంటే పెద్దలున్నారు, పెద్దమ్మ గారు, చిన్నమ్మ గారు, కుప్పదాసు గారు మొదలైన శ్రేష్ఠులందరూ ఉన్నారు కదా, మరి నా పైన మీకు ఎందుకు ఇంత భారం వేశారు నాకు అని చెప్పేసి వీరు అడిగితే అప్పుడు ఆ గురువర్యులు అన్నారు, నాకున్న 50 మంది శిష్యులలో నీ ఒక్కదానివే మంత్రం బోధించడానికి అర్హురాలి అయినావు. భగవద్ అనుగ్రహంతో నీ సాధన ఫలించి నీకు ఆత్మ సాక్షాత్కారమైనది, అందుకే నీకు ఇట్లాంటి భాగ్యం కలిగింది అని చెప్పేసి రత్నయోగి గారు అన్నారు. ఆనాటి నుండి శేషమ్మ గారు తమను ఆశ్రయించిన భక్తులకు అర్హులైన వారికి దీక్షలు ప్రసాదించేది. శేషమ్మ గారిని ఆశ్రయించి మంత్రదీక్షలు పొందిన వారు, ఆమె బోధనలు విని భక్తులైన వారు చాలామంది ఉన్నారు. చదువు సంధ్యలు రాని శేషమ్మ జిజ్ఞాసువై సమస్త పవిత్ర గ్రంథాలు, వేదాంత యోగ శాస్త్రాలు నేర్చుకున్నారు. సద్గురువుల అనుగ్రహంతో ఆత్మ సాక్షాత్కారం పొందింది. అర్హులైన వారికి దీక్షలిచ్చి సద్బోధలు చేసే అర్హత సంపాదించుకున్నది. ఆమెకున్న పురాణ జ్ఞానము, ఆమె బోధించిన యోగశాస్త్ర విషయాలన్నీ కూడా చాలా గొప్పవి. అవన్నీ ఆమె చరిత్ర సంగ్రహానికి అనుబంధంగా క్లుప్తంగా ఉన్నవి.
ఆ తర్వాత ఆమె దక్షిణ భారత యాత్రలు చేశారంట. బ్రహ్మంగారి మఠానికి, అటు నుండి మహానంది, శ్రీశైలం మొదలైన క్షేత్రాలకు వెళ్ళారు. ఆ తర్వాత కాశీ వెళ్ళారు. అక్కడ 9 రోజులు ఉన్నారు. గీతా పారాయణ ధ్యానం క్రమం తప్పకుండా చేసేవారు. చదువు సంధ్యలు రాని నిరాకృత భర్తృక బ్రహ్మచారిణి శేషమ్మ గారు. ఆమె దీక్ష, పట్టుదల, సాధన, వైరాగ్యం, భగవద్ విశ్వాసమే ఈమెను చిరస్మరణీయంగా చేశాయి. వీరి చరిత్ర తెలుసుకోవాలంటే శ్రీ గోవాడ మహాయోగిని జీవిత కథామృతం చదవాలండి, పూర్తిగా తెలుస్తుంది. స్వస్తి. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు, ఇలా నేను చేసే ప్రతి ఆడియో మహాత్ముల గురించి, యోగుల గురించి, ఋషుల గురించి, అవధూతల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta audios అని ఉంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి షేర్ చేయండి. స్వస్తి. Thank you. జై గురుదేవ్ దత్త. మీ jevani, ఖమ్మం.